విలేకరులకి, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మా పిలుపు మేరకు ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడ గత 15 రోజులుగా తుని నియోజకవర్గంలో మేము విస్తృతంగా పర్యటిస్తూ ఎక్కువ గ్రామ గ్రామాన ఇప్పుడు door to door almost complete చేసుకోవడానికి దగ్గరగా ఉన్నాం. ప్రతి కార్యకర్త కూడా ఉదయం గుడ్ మార్నింగ్ జనసేన కార్యక్రమం దగ్గర నుంచి మధ్యాహ్నం డోర్ టు డోర్ కార్యక్రమం దాకా తుని టౌన్లో దగ్గర దగ్గర ఇప్పుడు 15 వార్డులు కంప్లీట్ చేసాం. అలాగే తుని రూరల్ మండలంలో ఒక 8 నుంచి 9 విలేజ్లు, అలాగే తొండంగి మండలంలో ఆల్మోస్ట్ దగ్గర కంప్లీట్గా ఒక 2-3 విలేజ్లు తప్పితే మిగతా విలేజ్లన్నీ నాయుడు గారు వీళ్ళంతా కంప్లీట్ చేశారు. అలాగే కోటనందూరు మండలంలో శ్రీనివాస్ గారు ఒక 10 విలేజ్ల దాకా కంప్లీట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క క్లస్టర్గా విడిపోయి మేము విస్తృతంగా తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు ఎంపీ అభ్యర్థి కోసం మేము పూర్తి స్థాయిలో పార్లమెంటు విజయానికి, పార్లమెంటుకి ఎంపీ విజయానికి పనిచేయడానికి పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని నియమించారు. కేవలం ఆయన వరకు పార్లమెంట్ ఎంపీగా ఆయన కొత్తగా ఇక్కడ అతి తక్కువ కాలంలో ఆయనకి ఎంపీ పదవి ఇవ్వటం వల్ల జనాలందరిలోకి ఆయన ఫేస్ ఐడెంటిఫికేషన్ తీసుకెళ్ళడానికి, అలాగే ఆయన చేసిన మంచి కార్యక్రమాలు, అతను ఏంటి, ఈ కాకినాడ పార్లమెంట్లో ఆయన ఎంపీ అయితే కాకినాడ పార్లమెంట్ ఎంపీగా ఆయన చేసే అభివృద్ధి ఏంటి, వాటిని బ్రోచర్గా తయారు చేసి ఆ బ్రోచర్ని ఇంటింటికి పంపడంలో మేము సక్సెస్ అయ్యాం. ప్రతి ఇంటికి దివ్య గారి గురించి, ఎమ్మెల్యే దివ్య గారి గురించి, ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి ఈ ప్రచారం చేయడానికి, అలాగే ఈ క్యాంపెయినింగ్లో భాగంగా ఈ 10 రోజులుగా మాకు చాలా ఇబ్బందులు, అధికారంలో ఉన్న పార్టీ నుంచి చాలా ఎక్కడికక్కడ ఇబ్బందులు అన్నీ కూడా ఎదుర్కొంటూ ధైర్యంగా విజయపదంలో ఎమ్మెల్యే, ఎంపీ రెండు కూడా తునిలో మెజార్టీ తీసుకొచ్చే విధంగా మేము ముందుకు తీసుకెళ్తున్నాం. ఇక్కడ ఒక్కొక్కరుగా మాట్లాడతారు. ఇక్కడ వీర మహిళా విభాగం నుంచి కృష్ణవేణి గారిని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వైస్ ప్రెసిడెంట్ ఆవిడ తునికి ఇన్ఛార్జిగా వీర మహిళా విభాగానికి ఇన్ఛార్జిగా వేశారు. అలాగే లోవరాజు గారు, అలాగే బాలాజీ గారు, ఇక్కడ ఉన్న మన రాజు గారు, రాజశేష్ గారు, వీళ్ళందరూ కూడా ఇంకా చాలామంది క్యాంపెయినింగ్లో ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి ప్రోగ్రాం 5వ తారీఖు ప్రోగ్రామ్ అని మనకు ఇంకా పూర్తిగా అవుతుంది. ఆ ప్రోగ్రాం ఫైనల్ అవుతుందని మేము అనుకుంటున్నాం. దానికి పూర్తిగా ఇంకా సంకేతాలు ఇక్కడ రావడానికి 5వ తారీఖు అని మాకు మెయిన్ క్యాంప్ ఆఫీస్ నుంచి కొంచెం పూర్తిగా రాలేదు, కానీ 5వ తారీఖు అని సూచనగా తెలుస్తుంది. సో ఆ కార్యక్రమాన్ని, అలాగే బూత్ ఏజెంట్స్ గురించి బూత్ వారీగా మా ఎంపీ అభ్యర్థికి సంబంధించిన ఆర్ఓ సంబంధించిన వర్క్స్ కూడా ఆల్రెడీ మేము మొదలు పెట్టడం జరిగింది. దాని నిమిత్తం పవన్ కళ్యాణ్ గారు కళ్యాణ్ గారని ఒక పార్టీకి సంబంధించి ఒక పెద్ద ఆయన్ని హైదరాబాద్ నుంచి ఇక్కడ పంపించడం జరిగింది. ఆయన అప్పుడు బూత్ ఏజెంట్స్ సంబంధించి మండల ప్రెసిడెంట్తో ఒక 2 రోజుల నుంచి మీటింగ్ జరుగుతారు. రేపు సమన్వయం తెలుగుదేశం జనసేన పార్టీ సంబంధించి బూత్ ఏజెంట్లకి సమన్వయం ఎలా చేస్తారో, ఇంతకుముందు బూతుల్లో ఎలాగా దౌర్జన్యాలు జరిగినాయి, దౌర్జన్యాలు జరిగిన బూతుల్ని మేము ఐడెంటిఫికేషన్ చేసి వాటి మీద బాగా దృష్టి పెట్టి మేము పూర్తి పకడ్బందీగా ఇంతకుముందు ఆగడాలు ఇప్పుడు జరగకుండా ఎట్టి పరిస్థితుల్లోనే కూటమి విజయానికి మేము కృషి చేస్తామని చెబుతూ.
నమస్కారం అండి. ఇవాళ జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు రాక కోసం తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఎంత వెయిట్ చేస్తున్నారన్నది కూడా మాకు తెలుస్తూ ఉంది. ఇంకా అఫీషియల్గా ఖరారు కాకపోయినప్పటికీ కూడా ఈ మంత్ 5వ తారీఖున పూర్తిగా అధ్యక్షుల వారు వచ్చే అవకాశం ఉందని మేము కూడా భావిస్తున్నాం. అలాగే ముఖ్యంగా జనసేన పార్టీ యొక్క పటిష్టత ఎలాగున్నది అన్నదానికి కూడా ఇవాళ నేను ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జనసేన పార్టీ ఉపాధ్యక్షురాలుగా ఉండి ఇవాళ తుని కాన్స్టిట్యున్సీకి మధు వీరేష్ గారు నేను కూడా ఎలక్షన్ ఇన్ఛార్జీలుగా రావడం జరిగింది. ఆయన పార్లమెంట్కి కూడా ఇన్ఛార్జిగా ఉన్నారండి. కాకపోతే ఇవాళ తుని కాన్స్టిట్యున్సీలో మేము డోర్ టు డోర్ తిరుగుతున్నప్పుడు కానీ, ప్రతి ఇంటికి బొట్టు పెట్టి చెప్తున్నప్పుడు కానీ ప్రజల్లో స్పందన విశేషమైనటువంటి స్పందన కనిపిస్తూ ఉంది. ఎందుకంటే నేను ఆల్రెడీ తొండంగి మండలం అలాగే తుని టౌను, కోటనందూరు మండలం ఇవన్నీ కూడా వెళ్ళడం జరిగింది. తుని మండలం అదిని ఇక్కడ ప్రతి చోట కూడా చాలా పటిష్టంగా జనసేన పార్టీ ఉంది. ఎందుకంటే జన సైనికులు అనేవాళ్ళు జనసేన పార్టీని ఎంత పటిష్టపరిచి ఉంచారన్నది కూడా రూట్ లెవెల్లోకి వెళ్ళినప్పుడు తెలుస్తుంది. ఇది చూసి ఇవాళ ఎంపీ గారు మా కాకినాడ పార్లమెంట్కి సంబంధించినటువంటి తంగిళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారు మన జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు కూటమి తరఫున. ఆయన గెలుపు ఖచ్చితంగా ఖాయమని అందరికీ తెలుస్తూ ఉంది. ప్రతిపక్షాలకి దీని మీద అసలు నిద్ర పట్టట్లేదు. అలాగే యనమల దివ్య గారు కూడా అఖండ మెజార్టీతో, ఎంపీ గారు కూడా అఖండ మెజార్టీతో గెలవబోతున్నారు కాబట్టి ఇది ప్రతిపక్షాలకి ఎక్కడ నిద్ర పట్టట్లేదు. మనం ఆల్రెడీ జనసేన పార్టీ నుంచి మనం చూసుకోవచ్చండి. పవన్ కళ్యాణ్ గారు షణ్ముఖ వ్యూహంతో మనం అందరం కూడా ముందుకెళ్ళాం, ప్రజల్లోకి వెళ్ళాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలు అవ్వచ్చు. ఇవాళ నిన్న రిలీజ్ చేసినటువంటి మేనిఫెస్టో మీద ప్రజలకు విపరీతమైనటువంటి నమ్మకం కలిగింది. అది పవన్ కళ్యాణ్ గారు చెప్పడం, చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కూడా ఆ మేనిఫెస్టో ప్రజలకి అభివృద్ధి దిశగా మాత్రమే, మోసపూరితంగా కాకుండా అభివృద్ధి దిశగా మాత్రమే ఆ మేనిఫెస్టో కూడా ప్రజల అవసరాల మేరకు మాత్రమే మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. అలాగే మహిళలకి విపరీతంగా అందులో ఎన్నో బెనిఫిట్స్ పెట్టారండి. 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం అయితే కావచ్చు, నెలకు 1500 రూపాయలు ఇవ్వడం కావచ్చు. అలాగే ఎంతమంది పిల్లలు స్కూల్కి వెళ్తుంటే వాళ్ళందరికీ కూడా అమ్మకి దీవెన కింద, తల్లికి వందనం కింద 15,000 రూపాయలు ఇవ్వడం కావచ్చు. ఇవన్నీ కూడా చాలా. అలాగే యువతకి ఉపాధి, ఎంతోమందికి ఉపాధి కలిగించడానికి రేపు పొద్దున్న సబ్సిడీ మీద అవ్వచ్చు, 20 లక్షల రూపాయలు ఇచ్చి వాళ్ళు ఒక పరిశ్రమలు పెట్టినా ఏం పెట్టినా సరే కానీ ఎంతోమందికి ఉపాధి కలిగించేటువంటి ప్రజలకు అవసరమైనటువంటి నీడున్నటువంటి పథకాలను అయితే మాత్రం మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది మా కూటమి ప్రభుత్వం అయితే మాత్రం. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా ప్రజల అభివృద్ధి కోసం మాత్రమే కోరుకుంటారండి. ఇంకో విషయం, మన దాడిశెట్టి రాజా గారు ఇక్కడ చేస్తున్నటువంటి మీడియా మిత్రులందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. తుని నియోజకవర్గంలో ఆయన శాండు, ల్యాండు, భూ కబ్జాల దగ్గర నుంచి మొత్తం ఎంత హత్యల దగ్గర నుంచి, దాడుల దగ్గర నుంచి దాడిశెట్టి రాజా గారు ఇక్కడ తుని నియోజకవర్గానికి చేసింది, ప్రజలకు చేసిన మేలు ఏమీ లేదు. కానీ మొత్తం శాండు ల్యాండుతో పాటు ఇవన్నీ కూడా భూ కబ్జాల దగ్గర నుంచి, ఇక్కడ హంసవరం దగ్గర నుంచి, ఇక్కడ తొండంగి వరకు కూడా, దివిస్ వరకు కూడా ఎంత దోపిడీ చేశారన్నది కూడా మొత్తం అందరు కూడా ప్రజలందరికీ కూడా విదితమే. కానీ ఈ అన్నిటి నుంచి విముక్తి కలగబోతుంది. మన 13వ తారీఖు ఎలక్షన్ ఎలాగ జరగబోతుందంటే తుని కాన్స్టిట్యున్సీ వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నామండి. మేము ఒక ర్యాలీ పెట్టుకోవాలనుకున్న ఒకవేళ చాలా విషయాలు మాకు అన్నిటికీ ఆటంకాలు కలిగించడం.
మేము తుని పట్టణంలో ఇప్పటి వరకు 15 వార్డుల్ని మేము తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి ఎంపీ అభ్యర్థి కోసం ప్రచారం చేయడం జరిగింది. ఇప్పటి వరకు చేసిన ప్రతి వార్డులోని కూడా మంచి స్పందన వచ్చింది. ప్రతి కుటుంబంలోని కూడా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి విరక్తి చెందిన వాళ్ళు ఉన్నారు, కానీ సంతృప్తి చెందిన వాళ్ళు అయితే లేరు. పథకాలు లబ్ధి పొందినా సరే ఏదో విధంగా ఆ ప్రభుత్వం మీద విరక్తి పొంది ఆ ప్రభుత్వంలో ఏదో రకంగా నష్టపోయిన వారు ఉన్నారు తప్ప ఎవరు కూడా సంతృప్తి చెందిన వాళ్ళు ఎవరు లేరు. రేపు వచ్చే ఎలక్షన్లో పార్లమెంట్ అభ్యర్థి శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని, అలాగే ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్య గారిని మంచి మెజార్టీతో గెలిపించుకుంటామని చెప్పేసి ఢంకాపదంగా చెప్తున్నాం.
నేను నాగబాబు అండి, నేను మధునండి.
ఇకపోతే ఆ రోజున అసెంబ్లీలోని
నేను మధుని.
అమరావతి రాజధానిగా ఉండాలని చెప్పేసి 32,000 ఎకరాలు కావాలి ఇక్కడ అని చెప్పిన వ్యక్తి ఈ రోజునే అమరావతి రాజధాని కాకుండా 3 రాజధానులు అని చెప్పేసి అసలు రాజధాని ఊసే లేకుండా చేసాడు, జనాల్ని డైవర్ట్ చేసేసాడు ఇక్కడ.
ఎక్కడున్నారు? ఓకే ఓకే, ఎమ్మెల్యే రాలేదు. సరే, నేను
అదే అమరావతి రాజధాని వచ్చుంటే మనకి కొన్ని కంపెనీలు వచ్చినాయి, పెట్టుబడులు వచ్చినాయి, పెట్టుబడుల ద్వారా మన రాష్ట్రానికి ఆదాయం వచ్చింది. ఈ ఆదాయం లేకుండా ఎంత 10 రూపాయలు కూడా ఆదాయం లేకుండా ప్రభుత్వాన్ని అప్పులు ఊబిలోకి ముంచేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే భారతదేశ చరిత్రలో ఒక జగన్మోహన్ రెడ్డికి చెందింది. ఇటువంటి నాయకుడిని, ఇటువంటి దరిద్ర ప్రభుత్వాన్ని దించాలనే ఉద్దేశంతోనే పవన్ కళ్యాణ్ గారు కూటమిని ఏర్పాటు చేసి పొత్తు పెట్టుకొని రేపు ఖచ్చితంగా 2024 మే 13న ఎలక్షన్ బూత్లో గాజుగారి గుర్తుపై, సైకిల్ గుర్తుపై, కమలం గుర్తుపై ఓట్లు వేయించుకొని అధికారంలోకి తీసుకురావాలా, అధికారంలోకి తీసుకొచ్చి ప్రజలకు మంచి చేయాలా, ప్రజల నుండి మనం మంచి స్పందన చేయాలా, వాళ్ళకి ఏదైనా మంచి ఇవ్వాలా, వాళ్ళని భవిష్యత్తు బాగు చేయాలా అనే ఉద్దేశంతోనే ఈరోజు ఈ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కూడా మేము అనేక విధాలుగా కూడా మేము ప్రయత్నిస్తూ ఉన్నాం.
తక్కువ లెంత్లో మ్యాటర్ రావాలి. తక్కువ లేదంటే మీడియాలో తక్కువ లెంత్లో మ్యాటర్ రావాలి.
ఈ విధంగా.
కాకినాడ పార్లమెంట్ కోఆర్డినేషన్ కమిటీ తుని నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయినటువంటి మా దేవ్ మధు వీరేష్ గారి నాయకత్వంలో ఈరోజు తునిలో మరి ఎంపీ అభ్యర్థికి ఎలాంటి ప్రచారం జరుగుతుందో అది ఈరోజు అందరూ కూడా చూస్తున్నారు. Early morning good morning tea కార్యక్రమం ద్వారా ప్రతి పల్లెకు వెళ్ళి అక్కడ పనికి ఆహార పథకంలో వేలాది మంది కూలీలను కలిసి వారందరికీ కూడా పార్టీ మేనిఫెస్టో గురించి వివరించి, అలాగే పార్టీ గురించి చెప్పి మా పార్టీ తరఫున వాళ్ళ మద్దతు తీసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే మళ్ళీ మార్నింగ్ 10 దాటిన తర్వాత టౌన్లో ఒక 2-3 వార్డులో కూడా తిరిగి ప్రతి మెట్టు ఎక్కి మా ఎంపీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి చెప్పి, అలాగే ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే దివ్య గారి గురించి కూడా చెప్పి ఓటు వేయమని మద్దతు కోరడం కూడా జరుగుతుంది. మళ్ళీ ఈవినింగ్ 4 o'clockకి 3 మండలాల్లోని టౌన్లోని కూడా ఇంచుమించుగా ఒక 20 టీముల్ని పెట్టి ఆయన చేస్తున్నట్టు ఈ కార్యక్రమానికి మా తుని నియోజకవర్గం తరఫున ఆయనకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అలాగే కోఆర్డినేషన్ కమిటీ మెంబర్గా మేమందరం కూడా ఆయన ఏ పని చెప్తే ఆ పని చేసి ఆయన పూర్తి సహకారం అందిస్తూ కూడా ఈరోజు ఉదయ్ శ్రీనివాస్ గారికి బంపర్ మెజార్టీ తెచ్చే దిశగా మేము ప్రయాణం చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు అంకారెడ్డి రాజశేషు, తుని నియోజకవర్గ జనసేన నాయకుడు. ఈరోజు ఒక నియంత పరిపాలన గద్దె దించాలన్న ఒక సదుద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఒక మన రాష్ట్ర అభివృద్ధి కోసం తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా జనసేన ప్రభుత్వం, టీడీపీ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం ఉమ్మడిగా 2024 ఎలక్షన్లో పోటీ చేస్తున్నాయి. అలాంటి రాష్ట్ర ప్రభుత్వం తనకు తానుగా తగ్గి రాష్ట్రాన్ని ముందుకు వంచాలన్న ఉద్దేశంతో మా కళ్యాణ్ గారు తీసుకున్న కూటమిని, పొత్తుని కూటమిని బలంగా తీసుకెళ్తూ మేము ప్రతిరోజు ఎలక్షన్ కూడా వచ్చిన దగ్గర నుంచి కూడా ఇంటింటికి తిరుగుతూ ప్రచారం చేస్తున్నాం. ఖచ్చితంగా 2024లో కూటమి ప్రభుత్వాన్ని నిర్మిస్తాం. ఇక్కడ తుని నియోజకవర్గంలో యనమల దివ్య గారిని, కాకినాడ పార్లమెంట్లో మా ఉదయ్ శ్రీనివాస్ గారిని అఖండ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పి మీ అందరికీ ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. ఒక వ్యక్తి 100 రూపాయలు కుడి చేతి ఇచ్చి 1000 రూపాయలు ఎడమ చేతిలో లాగుతున్న వ్యక్తిని మనం గద్దె దించితేనే మన రాష్ట్రం అభివృద్ధిలో వెళ్తుంది. మద్యపాన నిషేధం చేస్తేనే నేను ఓట్లు అడుగుతున్న వ్యక్తి ఒక్క సంబంధం లేని బూమ్ బూమ్ లాంటి నకిలీ కంపెనీలు అన్నీ పెట్టి మద్యం రేట్లు 380 రూపాయలు క్వార్టర్ని 300 రూపాయల రేట్లు పెంచి జనాలు ఆరోగ్యంతో ఆడుకుంటున్న ఒక సైకోని ఈరోజు మనం గద్దె దించాలని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం. తుని నియోజకవర్గ ప్రజలారా, అందరూ ఆలోచించుకొని ఈరోజు మే 13, 2024ని ఎలక్షన్లో మనం కూటమికి ఓటు వేసి ఈ సైకో ప్రభుత్వాన్ని గద్దించాలని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు ఎల్ నాగేశ్వరరావు. జనసేన పార్టీలో 5.5 సంవత్సరాలుగా పనిచేస్తాను. నా పేరైతే చాలామంది తెలియదు, జనసేన పంతులు గారు అని అంటారు. అయితే ఎలక్షన్లలోని హీట్ రాజుకుంది, దూషణ పోషణలు ఉంటాయి, తప్పదు ఎప్పుడైనా సరే. గత నెల రోజులు బట్టి ముఖ్యమంత్రి గారు ఆయనకు సంబంధం లేని సబ్జెక్టులు మాట్లాడుతున్నారు. రామాయణం, భారతం, ఇతిహాసాలు, సుమతి శతకాలు చెప్పుకుంటారు. ఇవి వీటన్నిటిని మాట్లాడుతున్నారు. ఆయన మెంటాలిటీకి వీటికి సంబంధం లేదు. రేపు జూలై 4 ఆయన చెప్పేది ఏంటంటే, జూలై 4 తర్వాత జూన్ 4, జూలై 4 వేమన శతకం చెప్పుకుంటారు.
జూన్ 4.
అర్థంతో చేసిన పక్కన బీఆర్ఎస్ గవర్నమెంట్నే చావుకోట చెవులు మూసి కూర్చోబెట్టి, నీ ప్రభుత్వంలో ఉద్యోగస్తులు బాగున్నారా, చిరుద్యోగస్తులు బాగున్నారా, నిరుద్యోగస్తులు బాగున్నారా, వ్యాపారస్తులు బాగున్నారా, కాంట్రాక్టర్లు బాగున్నారా, రైతులు బాగున్నారా, తాగుబోతులు బాగున్నారా, రాజకీయ నాయకులు బాగున్నారా? ఎవరూ బాగోలేరు. Why not 175? దాని అర్థం మొన్న తెలిసింది. జనరల్గా ఫ్రీ సింబల్ గాజు గ్లాస్ గుర్తు పెడితే 60 మంది సినిమా టికెట్ల ఓపెనింగ్ అయితే బుకింగ్ దగ్గర జరిపారు. 60 మంది గాజు గ్లాస్ సింబల్ ఇచ్చారు. సింహం సింగిల్గా వస్తుందంటే ఇదా?
గాజు గ్లాస్ గుర్తు పెట్టి ఓట్లు చీల్చి రావడం, అది సింగిల్గా రావడం. కాబట్టి ఇలాంటి వెరుమూరి చేష్టలు హైకోర్టులో ఇప్పుడు ప్రొసీడింగ్స్ ఏమయ్యాయో నాకు తెలీదు. ఒక కామన్ ఎథిక్స్ ఉంటాయి. ఇండిపెండెంట్గా పోటీ చేసి వ్యక్తి ఎవడన్నా సరే ఆయన మీద నమ్మకంతో చేయాలి. ఉంగరం బొంగరం తీసుకోవచ్చు, గాజు గ్లాస్ ఎందుకు కావాలి? పవన్ కళ్యాణ్ రెండు చోట్ల ఓడిపోయాడు కదా, మరి ఆ గాజు గ్లాస్ మీద అంత మోజు ఎందుకు అంటే కూటమికి భయపడి జరుగుతున్న ఎలక్షన్స్. కాబట్టి నేను ఇందాక చెప్పినట్టుగా రేపు జూన్ 4 తర్వాత ముఖ్యమంత్రిగా చెప్పే శతకం ఏంటి? వేమన శతకం. ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పుకోండి. అందరికీ సెలవు.